మంటలు కొన్ని ముఖ్యమైన సూత్రాలు. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో నాలుగు నుండి ఐదు గంటల మధ్యలో భోగి మంటలు వేయాలి. ఇంటికి తూర్పు లేదా ఉత్తరంలో ఖాళీగా ఉన్న ప్రదేశంలో ముగ్గు వేసి వాటిపై కర్రలను పేర్చాలి. ఇంటిలోని పాత చెక్క ముక్కలను మరియు రావి, మామిడి, మేడి చెట్ల కర్రలను, ముఖ్యంగా ఆవు పిడకలను పెట్టి కర్పూరంతో భోగి మంటలు వేయాలి. అగ్నిని దైవంగా భావిస్తాం కాబట్టి భోగి మంటకు నమస్కారం చేసుకుని దాని చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి. భోగి మంట దగ్గర ఒక బిందె నీళ్లు ఉంచుకోవాలి. చివరలో మంట తగ్గిన తర్వాత ఆ బిందె నీళ్లను స్నానం చేసి నీళ్ళలో కలుపుకుని ఇంటిల్లిపాది స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల గ్రహదోషాలు పోతాయి. హరిదాసు వస్తే ఆయనని కూడా భోగిమంట చుట్టూ తిరిగి మీ ఇంటికి సుఖశాంతులు కలుగజేయమని కోరండి. రబ్బర్, ప్లాస్టిక్ వస్తువులను వేయొద్దు. ఇవి పిల్లల ఊపిరితిత్తులకు హాని చేస్తాయి. విద్యుత్ తీగల కింద మంట వేయకండి మరియు కాటన్ బట్టలనే వేసుకోండి. భోగి మంట అయిపోయిన తర్వాత నీటితో పూర్తిగా ఆపేయండి. తర్వాత వచ్చిన బూడిద పారేయకుండా నుదుట తిలకంగా పెట్టుకుంటే దృష్టి దోషాలు పోతాయి.